హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే బొచ్చి చేప తీసుకొచ్చారు, కేజీన్నర. కూర అయితే వండుతున్నానండి. ఎలా వండుతున్నానో చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇదిగో చేప అయితే బయటే చేయించేసి తీసుకొచ్చారు పిల్లలు. ఇప్పుడైతే ఇట్లా శుభ్రంగా కడిగేసి, ఆల్రెడీ ఇదిగో శుభ్రంగా కడిగే తీసుకొచ్చారు. ఇంకోసారి అయితే నేను కడిగేస్తానండి. కడిగేసేసి కర్రీ అయితే వండుతాను చూడండి. చేపలు అయితే శుభ్రంగా కడిగేసానండి. ఇగో చక్కగా బాగున్నాయి. అయితే ఇగో వాటికైతే ఇగో రెండు ఉల్లిపాయలు అయితే పెద్ద రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇగో తర్వాత రెండు పచ్చిమిరకాయలు కూడా వేసాను పెద్దవి. తర్వాత రెండు టమాటాలు వేసాను. తర్వాత చింతపండు అయితే నానబెట్టాను. ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసి పెట్టాను. ఇదిగోండి కొత్తిమీర. ఇప్పుడైతే కట్ చేసేస్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇగో టమాటాలు కోసేసానండి. ఇప్పుడైతే ఇదిగో సట్టి పొయ్యి మీద పెడతాను. ఇదిగోండి కొత్తది సట్టి బాగుందా, ఎలాగుందో కామెంట్ చేయండి. పొయ్యి అయితే వెలిగిస్తున్నానండి. పొయ్యి వెలిగించాను. ఇప్పుడైతే ఇది అంత ఇందులో తడంతా ఆరిపోయిన తర్వాత ఆయిల్ అయితే పోద్దాం. పొయ్యి వెలిగించాను కదా, ఇదిగోండి సెట్ అయితే వేడెక్కిపోయింది. ఆయిల్ అయితే పోస్తున్నాను ఇందులో. చేపల కూరలో కొంచెం ఎక్కువ ఆయిలే ఉండాలండి. కారం ఎక్కువే ఉండాలి, ఆయిల్ ఎక్కువే ఉండాలన్నమాట. చక్కగా బాగుంటుంది. ఆయిల్ అయితే పోసాను. వేడెక్కుతా ఉంది. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఇస్తారా కట్ చేశాను. పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసాను. ఇప్పుడైతే నూనెలో వేసి వేయిస్తానండి. దగ్గర చూపించు. ఆయిల్ అయితే కాగిందండి. ఇదిగో ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా ఎగిదాకైతే వేయించుకుందాం. ఉల్లిపాయలు అయితే చూడండి ఎగుతా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో అయితే టమాటాలు వేస్తానండి. టమాటాలు వేసే ముందు అయితే ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది కొంచెం వేగనిద్దాం. సరే అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఉల్లిపాయలతో పాటు చక్కగా బాగా వేగింది. ఇప్పుడైతే ఇవి టమాటాలు వేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటాలు కూడా మంచిగా వేగాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, తర్వాత ఈ అల్లం పేస్ట్ కూడా వేగింది కదా, ఇవన్నీ కలిపి వేగనిద్దాము. మూత వేస్తున్నాను.
ఉల్లిపాయ టమాటాలు ఇవన్నీ వేగుతా ఉన్నాయి కదండి. ఇదిగో నేనైతే చింతపండు అయితే ఇదిగో గుజ్జు తీసుకుంటున్నాను పులుసు పిండి తగ్గినికి. ఇదిగోండి చింతపండు అయితే పిండి పక్కన పెట్టాను. ఇది ఎట్లా ఉందో చూద్దామండి. సరే చక్కగా ఉడుకుతా ఉంది. టమాటా అయితే ఇంకా కొంచెం ఉడకాలండి. ఇదిగోండి చక్కగా చూసారు ఎలా ఉడుకుతా ఉందో. టమాటాలు అయితే ఉడికినాయి. ఇప్పుడైతే నేను ఇందులో పసుపు వేస్తున్నానండి. పసుపు తర్వాత ఉప్పు వేసి ఇప్పుడు బాగా కలపాలి ఇవి. ఇదిగోండి ఇప్పుడు కారం కూడా వేస్తున్నాను ఇందులో. కొంచెం కారం ఎక్కువే వేస్తున్నాను నేను, ఎందుకంటే పిల్లలు ఎక్కువే తింటాం. తర్వాత చేపల కూర కదండి, కారం ఉండాలి. చూసారా? ఇదిగోండి ఈ విధంగా అయితే కారం, ఉప్పు, పసుపు కూడా వేసాను కదా, ఏగుతా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న చేపలు వేద్దామండి. చూసారా? ఇప్పుడు చేపలు అయితే వేస్తున్నాను ఇందులో. ఈ చేపలు కూడా ఇందులో చక్కగా ఏగుతూ ఉంటాయి అన్నమాట. ఈ చేపలు వేసేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే ఈ విధంగా ఉంచేయాలి. అప్పుడు ఉప్పు కారం కూడా చక్కగా పట్టుకుంటాయి. నూనెలో కూడా ఫ్రై అయినట్టు ఉంటాయండి. ఇంకా మనం గట్టి పెట్టకుండా ఈ విధంగా అయితే 2 నిమిషాలు అయితే ఉడికిస్తాను. ఇగో అండి ఉప్పు, కారం, పసుపు ఇవన్నిటిని అయితే చక్కగా ఈ విధంగా ఉడికినాయి కదా. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు పోద్దాం ఇందులో. బొచ్చు చేప ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడైతే నేను చింతపండు పులుసు పోసేస్తున్నాను ఇందులో. పులుసు పోసాక వేయొచ్చు కానీ చేపలు నేనైతే ఈ విధంగా వండుతానండి. ఇప్పుడు చింతపండు పులుసు ఎంత కావాలో అంత అయితే పోతున్నాను నేను. అదిగోండి చింతపండు పులుసు అయితే పోతా ఉన్నాను. ఇంకా కొంచెం వాటర్ అయితే పోతాను పులుసు కోసం. ఇదిగోండి మనకు కావాల్సిన పులుసు అయితే పోసాను. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడైతే ఉడకనిద్దామండి. మూత అయితే వేస్తాను. ఇందులో కొత్తిమీర వేస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే ఇదిగోండి కొత్తిమీర.
కొత్తిమీర వేసాను. ఇప్పుడు కొత్తిమీరతో పాటు చక్కగా పులుసుతో పాటు ఉడుకుతూ ఉంటే చాలా బాగుంటుందండి. అయితే ఇది ఉడికిన తర్వాత లాస్ట్లో దించే ముందు అయితే నేను మసాలా అయితే వేసాను, గరం మసాలా. అది కూడా మీకు చూపిస్తాను. చెక్క, యాలకులు, లవంగ, తర్వాత ధనియాలు ఇవన్నీ కలిపి నేను పౌడర్ చేశాను. అది కూడా వేస్తాను, చూపిస్తానండి. ఇప్పుడైతే ఇది ఉడికించుకుందాం ఈ విధంగా. ఇప్పుడు కూర అయితే ఎట్లా ఉడుకుతుందో చూపిస్తాను మీకు. చూడండి, ఈ రోజైతే కొత్త సెట్లో మరి చేపల కూర అయితే వండుతా ఉన్నాను. తర్వాత ఇది కూడా నేనైతే శారీ కట్టుకున్నాను కదా, మన సబ్స్క్రైబర్లు సుధా మేడం గారు హైదరాబాద్ నుంచి పంపించారు కదండి. ఆ శారీలో అయితే ఒక శారీ అయితే ఈ రోజు నేను కట్టేసుకున్నాను. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇదిగో కర్రీ చూద్దాం. చూడండి, చక్కగా ఉడుకుతా ఉంది కదా. ఇప్పుడైతే ఇందులో నేను మసాలా అయితే వేస్తాను. ఇదిగోండి, ఉడుకుతా ఉంటే అబ్బా స్మెల్ మాత్రం చక్కగా బాగా వస్తుందండి. ఈ యొక్క ఉడికే వాసనకే తినేయాలనిపిస్తుంది అనమాట. దగ్గర కంటే ఇంకా కొంచెం దగ్గర ఉడకాలి. ఈ లోపైతే నేను ఇదిగో చూడండి, కరివేపాకు ముందే వేయలేదండి నేను, ఇప్పుడు వేస్తున్నాను. చట్నీ అయితే ఇప్పుడు కోసుకొచ్చిన కరివేపాకు మంచి స్మెల్ వస్తుందండి, బాగుంది. ఇప్పుడు వేసుకుంటే బాగా వాసన వచ్చింది అనమాట. ముందేసిన దానికంటే ఇప్పుడు దించే ముందు వేసుకున్నాం అనుకోండి, ఇంకా బాగా మంచి స్మెల్. కరివేపాకు కూరలో వేసుకోవడం చాలా మంచిది. తర్వాత తినాలి, అందరూ కూడా తినాలండి కరివేపాకు. కొంతమంది తీసి బయట పడేస్తారు కూరలోది కూడా, పడేయొద్దండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇదిగో మసాలా చూడండి, ఇదిగో ఇవన్నీ కలిపి చెక్క, లవంగ, యాలకులు, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను. అయితే ఇప్పుడు కొంచెం వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకుందాము. 2 చేప తలకాయలు వచ్చినాయి ఇందులో. చేపల కూరలో చేప తలకాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే తలకాయ అంటే నేను అంత ఇంట్రెస్ట్గా తిన్న కానీ తోక అయితే బాగా ఇష్టంగా తింటానండి నేనైతే. చూసారా, ఇదిగో మరి మసాలా పొడి వేసాను కదండి, ఒక 2 నిమిషాలు అయితే ఇలా ఉడికించుకుందాం. మూత వేస్తున్నాను. పొడి మసాలా అయితే వేసి మరి ఉడికిస్తున్నాను కదండి. ఇదిగో ఒక 3 నిమిషాలు అయితే అయ్యింది. ఇదిగో చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఆపేస్తానండి, ఎందుకంటే మాత్రం కొంచెం గుజ్జు ఉండాలి వేసుకుని తినటానికి. మరీ ఎగిరిపోయింది అనుకోండి, మా పిల్లలు మరీ ఎగిరిపోతే తినరు, కొంచెం పులుసు పులుసుగా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఆపేస్తున్నానండి. మరి బొచ్చి చేప కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరి ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేనైతే ఈ విధంగా వండేసాను ఈరోజు. మరి ఇంకంతే, కూర అయితే అయిపోయింది. ఇప్పుడు పొయ్యి అయితే ఆపేస్తున్నానండి.
అన్నం పెట్టుకున్న వేడి వేడి అన్నం అండి. చూడండి ఇదిగో కర్రీ అయితే ఎంత బాగుందో, చూస్తుంటే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడైతే కూర వేసుకుని ఒక ముద్ద అయితే తిందామండి. చేపల పులుసు అన్నమాట, బొచ్చి చేపలు. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇదిగోండి చేపల కూర అయితే వేసుకుని అన్నం పెట్టుకుని తెచ్చుకున్నాను, తింటున్నాను. కూర అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నారండి ఆ స్మెల్ని బట్టి. బొచ్చి చేప కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కాలిపోతుంది వేడి వేడిది. చేపల కూర ఎప్పుడైనా కానీ వండుకున్న తర్వాత ఒక పూట ఉంచేసి అప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి నేనైతే ఇప్పుడు మీకు చూపిద్దామని చెప్పేసి తింటున్నాను. ఇదిగో చూడండి, కరివేపాకులు చక్కగా బాగున్నాయి. లాస్ట్ వేసాం కదా. బా కూర అయితే పులుసు అయితే చాలా బాగుందండి. కారం కూడా మాకు సరిపోయింది. ఇంకో చేప ముక్క, చేప అయితే ఫ్రెష్గా ఉంది కదండి, చాలా బాగుందండి. చేప కూడా చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా కానీ వదిలిపెట్టకుండా తినేస్తారనమాట. ఇదేనండి వీడియో. మా వీడియో ఎలా ఉందో తప్పకుండా చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Priscilla 3333 channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలాగున్నాయో కామెంట్ చేయండి. బాయ్ అండి.